హాయ్, హలో, నమస్తే, welcome back to our channel SS properties. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ 137 గజాలలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి G+1 independent house అండి. నార్త్ ఫేసింగు, ఇంటి ముందు 40 అడుగుల road, drainage, current, water, municipal water అన్నీ ఉంటాయండి. సో మీకు ఫస్ట్ ఫ్లోర్ అయితే రిఫరెన్స్గా చూపిస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్లో రెంట్కు ఉంటున్నారు. సో అందువల్ల గ్రౌండ్ ఫ్లోర్ చూపించడం కుదరలేదు. ఫస్ట్ ఫ్లోరు ఖాళీగా ఉంటుందండి. సో అమ్మకానికి పెట్టారు, అందువల్ల ఖాళీ పెట్టారు. సో మీకు ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉంటుందో యాస్టీస్గా గ్రౌండ్ ఫ్లోర్లో కూడా అలాగే ఉంటుందండి. మీకు ఈ హౌస్ 8 years back construct చేసిన హౌస్ అండి. వర్క్ మొత్తం ఫినిష్ అయిపోయింది. మంచి వుడ్ వర్క్ కూడా ఉంటుంది, మంచి వెంటిలేషన్ ఉంటుంది. సో ఇది 137 గజాలలో కన్స్ట్రక్ట్ చేసిన నార్త్ ఫేసింగ్ హౌస్ పెనమలూరులో వస్తుందండి. బందర్ రోడ్డుకి ఒక 2 km distance అయితే ఉంటుంది. సో దీని ప్రైస్ మనకి 75 లక్షలుగా చెబుతున్నారండి. సో ప్రాపర్టీ చూడాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే 1 అవర్ ముందుగా మీకు ప్రాపర్టీ చూపించడం జరుగుతుంది. సో మీకు బ్యాంక్ లోన్ వస్తుంది, ప్లాన్ ఉంది. మీ ఎలిజిబిలిటీని బట్టి అప్ టు 55 to 60 lakhs వరకు కూడా లోన్ వచ్చే అవకాశం అయితే ఉందండి. సో ఇది కాకుండా మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలి అనుకుంటున్నా, అమ్మాలి అనుకుంటున్నా స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. ఇవి కాకుండా మన దగ్గర CRDA approved ventures, అలాగే రెంటల్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయండి. సో మీ బడ్జెట్, పర్టికులర్ బడ్జెట్ కానివ్వండి, సిఆర్డిఏలో బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు ఎటువైపు కావాలనుకున్నారో తెలియజేయగలరు.